నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట నందుగల షేగు షణ్ముఖరావు కార్యాలయంలో అర్బన్ ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షుడు కొండా ప్రవీణ్ శంకర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు నగరంలోని స్టోన్ హౌస్ పేట నందుగల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో రేపు ఉదయం 10 గంటలకు అర్బన్ ఆర్యవైశ్య సంఘం కమిటీ ప్రమాణ స్వీకారం జరుగుతుందని షేగు షణ్ముఖరావు మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కోట గురుబ్రహ్మం, సోమిశెట్టి రమేష్, కోట సత్యనారాయణ, భవనాసి సురేష్ బాబు, పొత్తూరు శేషారావు, జొన్నలగడ్డ మోహన్ రావు, ఎంపీ ఆంజనేయులు, నూతన కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గత ఈ 15 సంవత్సరాల నుంచి కూడా జరుగుతూ ఉంది. కానీ ఈ ముక్కాల ద్వారకనాథ్ అనేటువంటి వ్యక్తి అధ్యక్షుడు అయిన తర్వాత సుమారు 8 సంవత్సరాలు జరుగుతున్నా కూడా ఆయన ఆధ్వర్యంలో మరి ఈ కమిటీని నడిపిస్తున్నాడు. వాళ్ళకి ఇష్టం వచ్చిన మనుషుల్ని, వాళ్ళకి సంబంధించిన మనుషుల చేత దేవస్థానాన్ని నడిపిస్తున్నారు. ఈ ద్వారకనాథ్ అనే వ్యక్తి ఆర్యవైశ్య సంఘానికి 4 సంవత్సరాల క్రితమే అర్బన్ ఆర్యవైశ్య సంఘం నుంచి ఆయన యొక్క పీరియడ్ అయిపోయింది. ఆయనకి ఎలాంటి అథారిటీ లేదు. ఎటువంటి దేవస్థానంలో ఎటువంటి బాధ్యత లేదు. కానీ ఆయన పవర్ ఉందని, అధికారం ఉందని ఆయన ఇష్టం వచ్చినట్టు ఆయన ఇష్టం వచ్చిన మనుషుల్ని కమిటీ వేసుకోవడం జరిగింది. మరి గతంలో ఈ బైలా తయారు చేసిన తర్వాత మరి ఇదే ముక్కాల ద్వారకనాథ్ గారికి మరి నేను ఆ రోజు ఎన్నికలు జరిపి ఎన్నికల్లో ఎన్నిక కాబడినటువంటి వ్యక్తులకి కన్యకా పరమేశ్వర దేవస్థానాన్ని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మరి ముక్కాల ద్వారకనాథ్ ఎన్నికలు జరపకుండా వారి సొంత మనుషులకి దొడ్డిదోవన ఫేక్ కమిటీని ఒకటి తయారు చేసి ఈ ఫేక్ కమిటీని వారు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎందుకు ఏర్పాటు చేశారంటే దాని సారాంశం మీకు చెప్తున్నా. ఇప్పుడు మీ ద్వారా భక్తులందరూ కూడా తెలియజేస్తున్నా. అమ్మవారి భక్తులకి, ఉభయకర్తలకి, అలాగే ఆర్య వైశ్యులకి అందరికి కూడా ముఖ్యంగా తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎందుకు ఫేక్ కమిటీ వేశాడు, రాత్రికి రాత్రి ఎందుకు కమిటీ వేశాడు, దాని గురించి నేను ఇప్పుడు మీకు భక్తులందరికి కానీ, వైశ్యులకు కానీ, ఉభయకర్తలకు కానీ విశ్లేషిస్తున్నా. వారు ఈ దేవస్థానం పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ పునర్నిర్మాణంలో 14 కోట్ల రూపాయలు అమ్మవారి దేవస్థానానికి భక్తులు విరాళముగా ప్రకటించడం జరిగింది. దాని గురించి ఈ విరాళముల ప్రకటనని మేము జనరల్ బాడీ మీటింగ్ జరిగినప్పుడు వాళ్ళ యొక్క వివరాలు ఇవ్వమని, డొనేషన్లు ఎవరెవరు ఎంత ఇచ్చారు, ఎవరు దేనికి దేనికి ఎంత ఖర్చు పెట్టారు, ఇవన్నీ కూడా మేము జమా ఖర్చులు వారిని అడగడం జరిగింది. వారు అప్పుడు ఏం చేశారంటే, లెక్కలన్నీ ఇప్పుడు పబ్లిక్లో చెప్పేదానికి కుదరదు, డోనర్స్ను భయభ్రాంతులు చేశాడు. మీ డోనర్స్ పేరు చెప్తే ఎందుకంటే అసలు పట్టుకుంటారని చెప్పి భయభ్రాంతులు చేశాడు. ఎక్కడా కూడా డోనర్స్కి దేవస్థానానికి చందా ఇచ్చి డోనర్లు పట్టుకున్న దాఖలాలు ఇప్పుడు నాకు తెలిసి ఏ గుడికి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు వచ్చిన గుళ్ళకు కూడా ఆ మాదిరిగా జరగల. ఓటర్స్ని భయభ్రాంతులు చేశారు. అంటే వాళ్ళ దగ్గర లెక్కలు చూపించమంటే మిస్యూజ్ చేసి అమ్మవారి సొత్తుని సరైన పద్ధతిలో సద్వినియోగం చేయకుండా కోట్ల రూపాయలు ధనాన్ని వారు లెక్కల్లో చూపించకుండా మరి రాత్రికి రాత్రి కమిటీ వేశారు. జరిగింది. ఇది ఒక సర్వసభ్య సమావేశంలో జరిగినటువంటి మినిట్స్ కాపీ. మరి నీ ఏ అర్హత ఉందండి నువ్వు ఇంకా ఇక్కడ దేవస్థానంలో నేను కమిటీ నేను వేసాను, నాదే, నేను 18వ తేదీ, అసలు నువ్వెవరు, అసలు నీకేం సంబంధం ఉంది? నీకు ఎలాంటి హక్కు లేదు. కమిటీ వేసి కొత్త కమిటీ వస్తే లెక్కలు ఇస్తే నీ బండారం అంతా బయటపడుతుందని నువ్వు ఈరోజు దానయ్యని కూర్చోబెట్టుకొని అసలు వాళ్ళు ఎవరు, వాళ్ళు నిజంగా ప్రెసిడెంట్ సెక్రటరీలేనా? ఎవరు నిర్ణయించారు ఇప్పుడు నువ్వు వేసి ఉండే కమిటీని? వాళ్ళకి ఏం సంబంధం ఉంది?
ఫేక్ కమిటీ ఇప్పుడు నడుస్తుంది, దొంగ కమిటీ నడుస్తుంది. మీకు ధైర్యం ఉండి దొంగ ఉంటే పదవి టైం అయిపోయిన తర్వాత రాయల్టీగా దిగిపోవాలి, గొప్ప చెప్పాలి. కాబట్టి రేపు ఉదయం 10 గంటలకి ప్రస్తుతం ఉన్నటువంటి కొండా ప్రవీణ్ శంకర్ అర్పణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో కొత్త కమిటీని వేయడం జరిగింది. మరి ఆ కమిటీ రేపు ఉదయం 10 గంటలకి అమ్మవారి దేవస్థానంలో ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఆర్య వైశ్యులు కానివ్వండి, ఉభయకర్తలు కానివ్వండి, ఆ దేవస్థానానికి సంబంధించినటువంటి మెంబర్స్ కానివ్వండి, పెద్దలందరూ కూడా, ఆర్యవైశ్య పెద్దలందరూ కూడా రేపు ఉదయం 10 గంటలకి అమ్మవారి దేవస్థానానికి వచ్చి వాళ్ళందరినీ కూడా ఆశీర్వదించి అమ్మవారి కృపా కటాక్షాలు పొందగలరని చెప్పి అందరికీ కూడా నేను అందరినీ కూడా కోరుకుంటూ, రమేష్ శంకర్ గారి ఆధ్వర్యంలో వేయబోయే కమిటీ రాబోయే రోజుల్లో బాగా అభివృద్ధి చేసి అమ్మవారి దేవస్థానాన్ని ఇంకా ముందుకు తీసుకుపోతారని ఆశిస్తూ మీ అందరికి కూడా నేను సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను అర్బన్ ఆర్యవైశ్య సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. రేపు ఉదయం శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయానికి కొత్త కమిటీని వేస్తున్నాము. ఇప్పుడు ఉన్న ఫేక్ కమిటీని విత్డ్రా చేసి ఈ కొత్త కమిటీకి రేపు ప్రమాణ స్వీకారం చేసే ప్రోగ్రామ్ని ఉదయం 10 గంటలకి ఏర్పాటు చేస్తున్నాము. కావున భక్తులు, సభ్యులు, ఆలయానికి గతంలో సభ్యత్వం తీసుకొని ఓటు హక్కు పొందిన సభ్యులు, అలాగే దాతలు ప్రతి ఒక్కరూ రేపు ఈ ప్రోగ్రాంకి ఉదయం 10 గంటలకు వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసి మా కమిటీని ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుతున్నాము. అలాగే గతంలో వారు చేసిన పొరపాట్లన్నీ మాకు లెక్కలు చెప్పి హ్యాండ్ ఓవర్ చేస్తే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక ఉన్నత స్థాయిలో ఉన్నత నాయకత్వాన్ని పొంది ఉన్నారు. ఇప్పుడు దాన్ని డివేట్ చేయకుండా మాకు మీరు గౌరవంగా హ్యాండ్ ఓవర్ చేస్తే మీకు బాగుంటుంది, మాకు బాగుంటుంది, మమ్మల్ని గౌరవించినట్టు ఉంటుంది, సంస్థని గౌరవించినట్టు ఉంటుంది. ఈ అమ్మవారిని దృష్టిలో పెట్టుకుని గతంలో మీరు ఎన్నోసార్లు అమ్మవారి మీద ప్రమాణాలు చేస్తున్నారు. అలా కాకుండా ఇప్పుడు రేపు ఉదయం అనగా 31/7/2024 ఉదయం 10 గంటలకి బుధవారం రోజు మేము ఆలయానికి వస్తున్నాము. మిత్రులు, ఫ్రెండ్స్, బంధుమిత్రులు అందరూ కూడా రేపు ఆలయానికి వచ్చి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేయాలని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.